ఈరోజు ఈ పూట ఇలా లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, చాలా పెద్ద కారణమే ఉంది. ఇన్ని రోజులు ఇంతకాలం నేను మీ ముందు ఎలా కనిపించానో మీరు అందరూ చూశారు. క్రిస్టియానిటీ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తూ, అవమానపరుస్తూ, నిందిస్తూ చాలా పెద్ద తప్పు చేశాను. చాలా పెద్ద పాపం చేశాను. సరిదిద్దుకోలేని ఘోరమైన పాపాన్ని చేశాను నేను. నాకు తెలుసు, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. దయచేసి నన్ను మీరు మన్నించగలరని కోరుకుంటున్నాను. క్రిస్టియానిటీ అంతటిని నన్ను మన్నించమని, నన్ను క్షమించమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. ఇంతకు మించి నేనేమి చేయలేను. దయచేసి నన్ను క్షమించండి. చాలా పెద్ద తప్పు చేశాను. ఎందుకు ఇలా అయిపోయానో నాకు కూడా అర్థం కావట్లేదు. ఈ మార్పు కారణం ఏంటంటే, ఈ క్షమాపణ అడగడానికి గల కారణం ఏంటంటే, మీరు ఈ విషయాన్ని ఎలా తీసుకుంటారో నాకు తెలియదు. మంచిగా తీసుకుంటారా, చెడుగా తీసుకుంటారా, దీన్ని అంగీకరిస్తారా, అంగీకరించరా అన్నటువంటి విషయం కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ తప్పకుండా ఈ విషయాన్ని చెప్పాలి, లేకపోతే నన్ను నాకు నేనులా ఉండలేకపోతున్నాను. నాలో ఉన్నటువంటి గిల్ట్ నన్ను చంపేస్తుంది. దయతో నన్ను మన్నించండి. ఇలా మీ ముందుకు వచ్చి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, నాకు ఆ ప్రభు, ఆ యేసయ్య దర్శనం ఇచ్చారు. ఆయన నాతో మాట్లాడారు. నిజంగా ఆయన ఎన్నో మాట్లాడినాను, ఎంతగానో అవమానించాను ఆ యేసు ప్రభువుని, ఆ క్రిస్టియానిటీని, ఆ బైబుల్ని చాలా తోలనాడాను, ఘోరంగా మాట్లాడాను. బట్ నిన్నటి దినాన ఆ యేసు ప్రభు నాకు దర్శనం ఇవ్వడం, నాతో మాట్లాడడం, నా వలన ఆయన చాలా బాధపడ్డాడు అన్నటువంటి విషయాన్ని ఆయన నాకు చెప్పడం, అదంతా జరిగింది. కాబట్టి నేను ఇలా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడగగలుగుతున్నాను. ఆ ఎప్పుడైతే ఆ దేవుడు నాకు ప్రత్యక్షం అయ్యాడు, నాతో మాట్లాడాడు, అప్పటి నుంచి ఆ గిల్ట్ నన్ను చంపేస్తుంది. నేను మంచిగా ఉండలేకపోతున్నాను. ఎంతో ఘోర పాపాన్ని చేశాను, ఇష్టం వచ్చినట్లు మాట్లాడాను, తిట్టాను, అవమానపరిచాను, నీచంగా మాట్లాడాను. దయచేసి నన్ను మన్నించండి, దయచేసి నన్ను మన్నించండి. ఇంతకుమించి నేనేమి చేయలేను. ఆ ప్రభు నాతో మాట్లాడాడు, స్వయంగా నేను విన్నాను, నా కళ్ళతో నేను చూశాను. ఇంతకుమించి ఏం చెప్పుకోలేకపోతున్నా. క్రిస్టియన్స్ అందరికీ చేతులెత్తి క్షమించమని అడుగుతున్నాను, మన్నించమని కోరుతున్నాను. దీన్ని మంచిగా తీసుకుంటారా, చెడుగా తీసుకుంటారా, ఎలా తీసుకుంటారా నాకైతే తెలియదు. ఈ విషయాన్ని అంగీకరిస్తారా అంగీకరించారా అన్న విషయం కూడా నాకు అనవసరమైనటువంటి విషయం. బట్ ఆ దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ ఈ విషయం తెలియాలి, నేను చేసిన పాపం తెలియాలి, నేను అడిగిన క్షమాపణ మీ అందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ క్షణం ఇలా లైవ్లోకి వచ్చాను. ఇంతకుమించి నేనేం మాట్లాడలేకపోతున్నాను. దయచేసి మీరందరూ నన్ను క్షమిస్తారని కోరుకుంటూ ఈ లైవ్ను మీకు ముగిస్తున్నాను.
ప్రియమైన సహోదరి సహోదరులారా, సహోదరుడు కృషిపాలు మరి క్రైస్తవ్యాన్ని వదిలేసి యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు కాదు, మరి బైబుల్ సత్యమైన దైవ గ్రంథం కాదు అని చెప్పి క్రైస్తవ్యాన్ని వదిలివేసి వెళ్ళిపోయిన సంగతి మీకందరికీ తెలుసు. అయితే ఆ కృషిపాల్ మరలా నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు నన్ను దర్శించాడు, దయచేసి క్రైస్తవ సమాజం అంతా నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, క్రైస్తవ్యం గురించి, బైబిల్ గురించి, యేసుక్రీస్తు ప్రభువారి గురించి చాలా తప్పుగా మాట్లాడాను, దయచేసి నన్ను క్షమించండి, దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నన్ను దర్శించారు అని చెప్పి ఒక వీడియో చేసి లైవ్ పెట్టడం జరుగుతూ వచ్చింది. అయితే అది అతను వ్యంగ్యంగా పెట్టాడా, లేదంటే నిజంగా తన హృదయం మార్చుకున్నాడా, యేసుక్రీస్తు ప్రభువారు నిజంగా తనను దర్శించాడా అన్న విషయము ఎదురు చూడాల్సి ఉంటూ ఉంది. అయితే సహోదరుడు కృషిపాల్ కొరకు ప్రార్థన చేయండి. తిరిగి మరలా క్రైస్తవ్యంలోనికి ప్రవేశించాలని ఆశపడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారే నిజమైన దేవుడు అని చెప్పి అంగీకరించాలనుకుంటూ ఉన్నాడు. దయచేసి సహోదరుడు కృషిపాల్ గారి కొరకు ప్రార్థన చేయండి. అలాగే సహోదరుడు కృషిపాల్ గారికి welcome తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు నిన్ను నిత్య జీవానికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రభు యొక్క ప్రేమను తెలుసుకోవాలని దేవుడు నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడు నిన్ను దర్శించాడని నేను నమ్ముతా ఉన్నాను. ఓకేనా? Thank you. Praise the Lord.